Welcome to Sharada' Corner. ప్రతిరోజు మనం ఎదుర్కొనే జీవిత సత్యం లాంటి ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. అదేమిటంటే, ఎందుకని మల్టీనేషనల్ కంపెనీల నీళ్లకు, కూల్ డ్రింకులకు పురుగులు పట్టడం లేదు? ఎందుకని మన ఇంట్లో తొట్టెల్లో పట్టిన నీళ్లు రెండు రోజులకు మనం తయారు చేసుకునే పళ్ళ రసాలు మర్నాటికే పాడైపోతున్నాయి? అవి మన ఇంటిలోని వాటికన్నా మంచివి అవ్వడం వలన? కాదు, కాదు, కానే కాదు. మరి నిజమేమిటి? సహజంగా మనం తాగే నీరు normal pure drinking water P H value కనీసం ఏడు వరకు ఉండాలి. మనం ప్రతిరోజు ఇరవై రూపాయల నుంచి వంద రూపాయల వరకు డబ్బు పెట్టి బస్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, ఎయిర్పోర్టులో కొనుక్కొని తాగే కిన్లే, ఆక్వాఫినా, బిస్లరీ, బ్రైలీ ఇలా అనేక వాటర్ బాటిల్స్లోని పిహెచ్ వాల్యూ టెస్ట్ చేస్తే అవి కనీసం ఐదు పాయింట్ ఐదు కూడా ఉండదు. అంటే మనం ఎంతో ఆరోగ్యకరమైనవని అనుకుంటూ ఎంతో ఎంత భయంకరమైన ఎసిడిక్ కంటెంట్ ఉన్న నీటిని తాగుతున్నామో అందరం ఒక్కసారి ఆలోచించాలి మరియు అవగాహన చేసుకోవాలి, తెలుసుకోవాలి. న్యూస్ పేపర్లలో, టీవీ ఛానల్స్లో ఆ మల్టీనేషనల్ కంపెనీల వాళ్ళు కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఎవరికి వారు ఈ వ్యాపారంలో వ్యాపారంలోకి దిగారు. మనకు వాళ్ళ కంపెనీల మధ్య ఉన్న నీరు మాత్రమే ఎంతో మంచిదని భ్రమ కలిగిస్తున్నారు. మనకు వాళ్ళ కంపెనీల ముద్ర ఉన్న నీరు మాత్రమే ఎంతో మంచిదని భ్రమ కలిగిస్తున్నారు. నిజానికి మనం తాగే నీరు ఆల్కలైన్ స్టేజ్లో ఉంటే రుచి తక్కువగా ఉంటుందని, పుల్లగా ఉండటం కోసం, రుచిగా ఉండటం కోసం ఆ నీటిలో ఎసిడిక్ కంటెంట్ ఉండేటట్టుగా మన కార్పొరేషన్ నీరును మారుస్తున్నారు. ఎసిడిక్ టేస్ట్ అంటే కొద్దిగా పుల్లని రుచితో, మామూలు మంచినీటి కన్నా భిన్నమైన రుచితో ఉంటుంది. మనం వారి అడ్వర్టైజ్మెంట్ చూసి ఆ నీరు కార్పొరేషన్ నీరు కన్నా శుద్ధమైన నీరని, వారి వాటర్ కన్నా ఎంతెంతో మంచి నీరు అని భ్రమలో అజ్ఞానాంధకారంలో బతుకుతున్నాము. వాళ్ళు మామిడి పండు రసాన్ని విమర్శిస్తూ మజాని తాగమంటారు. బత్తాయి, కమలాపళ్ళ రసాన్ని విమర్శిస్తూ ఆరెంజ్ డ్రింక్ తాగమంటారు. చదువుకున్న మనం తాగేది మంచి అను మంచిది అనుకుంటూ చదువుకోని వారు కూడా తాగుతున్నారు. యాడ్స్లో చూపించేంత నిజమేనేమో అనుకొని అత్యంత భయంకరమైన ఎసిడిక్ మీడియా ద్రావకాలను మనం త్రాగుతూ పసిపిల్లలకు కూడా త్రాగిస్తున్నాము. ఎసిడిక్ మీడియంలోని వస్తువులు తినడం వల్ల, తాగడం వల్ల శరీరం అంతా బలహీనమైపోయి ఎక్కలేని రోగాలతో సర్వనాశనం అయిపోతారు. క్యాన్సర్ పుండ్లు, క్యాన్సర్ కణాలన్నీ ఎసిడిక్ మీడియంలోనే పెరుగుతాయి. ఆ కణాలు విపరీతంగా పెరగడానికి ఈ ఎసిడిక్ మీడియం నీళ్లు, కూల్ డ్రింకులు కారణమవుతాయి. అస్తమా, న్యూమోనియా వ్యాధుల తీవ్రతను ఎంతగానో పెంచుతాయి. అంతేకాదు, రక్తంలో ఇంకా అనేక వ్యాధులు రావడానికి, గాలి బ్లాడర్, లివర్, కిడ్నీలు నాశనం అవడానికి కూడా కారణమవుతుంది. అందుకనే ఆయుర్వేద వైద్యం వీలైనంత వరకు మంచినీటి బావి నీరుని వాడుకోమని చెప్తుంది. లేదా మామూలుగా వచ్చే కుళాయిలోని నీటిని మామూలు త్రీ క్యాండిల్స్ ఫిల్టర్లో వేసుకొని త్రాగాలని సలహా ఇస్తుంది. మనకు రుచితో ఉండే ఎసిడిక్ నీళ్ళు కావాలో, ఆరోగ్యం కావాలో మనమే నిర్ణయించుకోవాలి. మనం రుచి కావాలనుకుంటే మంచినీటిలో ఏలక్కాయల తొక్కలు వేసుకొని వాడుకోవచ్చు. ఇంకా పుల్లని నీరు తాగాలనిపిస్తే చక్కగా ఫ్రెష్ లెమన్ జ్యూస్ తీసుకొని తేనె వేసుకొని తాగవచ్చు కదా. ఈ కెమికల్ వాటర్ తాగి కుళ్ళి కుళ్ళి చావడం మంచిదా? ఆలోచించండి.
మనం ఎవరో ఒక సినిమా స్టార్ చెప్తే మనం నమ్మి వా మళ్ళీ వాటిని మన పిల్లలకు కూడా పట్టిస్తున్నాము. ఆ సినిమా హీరో కూల్ డ్రింక్ తాగుతుంటే చూసి వాళ్ళు తాగమని చెప్పే అత్యంత హానికరమైన కూల్ డ్రింక్స్ని, సోడాల్ని, బాటిల్స్ని, వాటర్ని ఎంతో డబ్బు పోసుకుంటున్నాం. అవి నిజంగా అంతగా అని అంతగా హానికరం కావని నమ్మి స్వయంగా కన్న తల్లిదండ్రులే తమ పసిబిడ్డలకు కూడా ఆ ద్రావకాలను తాగిస్తున్నారు. అనేక వ్యాధులకు కారణం చేస్తున్నారు. మనం చేసిన లెమన్ జ్యూస్ మర్నాటికి కంపు కొడుతుంది. మరి కూల్ డ్రింకుల్లో ఉండే ఎందుకు పురుగులు రావు? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు రావంటే పురుగుల మందు కలిపిన పదార్థానికి పురుగులు పట్టవు. కనుక ఆ కంపెనీల వారు తయారు చేసిన కూల్ డ్రింకులకు లైఫ్ పెరగడానికి వారు పురుగుల మందులతో పాటు అంతకన్నా ప్రమాదకరమైన కెమికల్స్ని ప్రిజర్వ్ ప్రిజర్వేటివ్స్ పేరుతో ఎసిడిక్ ఎసిడిక్ యాసిడ్ కలిపి చేసిన ద్రవ పదార్థాల వల్ల, ఆహార పదార్థాల వల్ల ఎన్నో యాసిడ్ మన ఇంట్లోకి యాసిడ్స్ మన ఒంట్లోకి ప్రవేశించి క్యాన్సర్కి, అస్తమాకి, ఆర్థరైటిస్కి, జాండీస్కి, డయాబెటీస్ వంటి అనేక రుగ్మతలు పెరగడానికి కారణమవుతున్నాయి. మల్టీనేషనల్ కంపెనీలు వేసే భయంకరమైన వేషాలు, చేసే అతి నీచమైన మోసాలు ఈ ప్రపంచంలో ఎవరూ చేయరు, చేయలేరు కూడా. అస్తమా, ఆర్థరైటిస్, డయాబెటీస్లో బీపీ, హై బీపీలు వచ్చేట్టు చేసేది వాళ్ళే, వచ్చేట్టు చేసే ఆహార పదార్థాలు తయారు చేసేది వాళ్ళే, ఆ రోగాలను ఎలా వస్తాయో తెలియదని చెప్పేది వారే. ఒకరో ఒకసారి రోగం వస్తే తమ మందులను జీవితమంతా వాడాల్సిందే అని చెప్పేది వాళ్ళే. పిల్లి గుడ్డ గుడ్డిదైతే ఎలుక ఎదురు నిలబడి ఎకసెక్కం చేస్తుందనే సామెత నేడు భారతదేశంలో ఎంతో నిజంగా అనిపిస్తుంది. సింపుల్గా అర్థమయ్యేట్టు చెప్పాలంటే మనం తాగే ఆక్వాఫిన్, క్లీన్, బిస్లరీ బాటిల్స్పై సప్లై చేసే నీరు ఒక గ్లాస్ తాగితే అది కనీసం ఒక పన్నెండు గ్లాసుల ఆల్కలైన్ వాటర్ తాగితే కానీ న్యూట్రల్ కాదు. ఇక కిన్లే, బిస్లరీ సోడాలు, కూల్ డ్రింకులు ఒక గ్లాస్ తాగితే కనీసం ఇరవై నాలుగు గ్లాసుల ఆల్కలైన్ నీరు తాగితే కానీ ఆ నీరు ఎసిడి ఏసిడ్ నార్మల్లోకి రాదు. మరి దీనికి శాశ్వత పరిష్కారం ఏంటి ఒక్కసారి చూద్దాం. ఆ నీటి కన్నా మన కార్పొరేషన్ వారు ప్రతిరోజు మన ఇళ్ళకి సప్లై చేస్తున్న మంచినీరు కనీసం పన్నెండు రెట్లు మంచిది. దానిని హాయిగా మామూలు ఫిల్టర్లో పోసుకుని తాగడమే ఎంతో మంచిది. దీనికి పరిష్కారం అదే. లేకపోయినా ఇంట్లోనే స్టీల్ బాబులు అంటే సున్నపురాయి, మట్టి, ఇటుక, కర్రబొగ్గు, నది గుల్ ఇసుక, గులర గులకరాళ్ళు, రాగి పలక వేసి కొంతమంది తయారు చేసి అమ్ముతున్నారు. అది ఇంటిలోనే వాడుకొని పెట్టుకోవచ్చు. ఆ నీటిలో ఎనిమిది పాయింట్ ఐదు పిహెచ్ కలిగి ఉంటుంది. ఈ నీటిని మట్టి కుండలో పోసినా కూడా తొమ్మిది పాయింట్ ఫైవ్ వరకు ఉంటుంది. మన కార్పొరేషన్ వాళ్ళు వచ్చి ఇచ్చే నీరును కొంచెం వేడి చేసి మట్టి కుండలో.